TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
మొల్లమాంబ జయంతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మొల్లమాంబ, మొల్లమాంబ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై శ్రీరామ్.
జై జై కుమరా, జై జై కుమరా, జై జై కుమరా, జై శాలివాహన, జై జై శాలివాహన.
జై.
నా పేరు ఆవునూరి రమేష్, కుమ్మర యువజన సంఘం జిల్లా కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మా కులం నుండి అంటే కడప జిల్లా బద్వేల్ మండలంలోని ఆత్మకూరు మండలంలోని అతుకూరి మొల్లమాంబ గారు ఆనాడు 1440లో జన్మించింది. 1440 నుంచి 1530 వరకు ఆమె 90 ఏళ్ళు జీవించింది. ఆనాడు మహిళల్లో మొదటి కవయిత్రిగా వాల్మీకి రాసినటువంటి రామాయణాన్ని తెలుగులో ఆమె అనువదించింది, సరళమైన భాషలో అనువదించింది. ఆనాడు ఆమె రచించినటువంటి మొల్ల రామాయణాన్ని ఆనాడు ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు మహారాజు మైసూరుకు పిలిపించుకొని నాకు అంకితం చేయాలి ఈ రామాయణాన్ని అంటే, లేదు లేదు నేను నా దేవునికే రామునికే చేస్తా అని చెప్పి ఆమె అప్పుడు వ్యతిరేకించింది. వ్యతిరేకించినటువంటి వీరనారి కుమ్మర కులంలో అందులో మహిళల్లో మొట్టమొదటి కవయిత్రిగా రాసి మొల్ల రామాయణాన్ని రాసింది. ఆమె యొక్క విగ్రహాన్ని మన తెలంగాణ ప్రభుత్వం ఆవిష్కరించుకునే విధంగా మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టరు, అధికారులను, మంత్రులను అందరినీ ప్రార్థిస్తున్నాము. వచ్చే సంవత్సరం వరకు మేము ఆమె విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటాం, మాకు స్థలం కేటాయించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అలాగే కుమ్మర సోదరులు అందరూ ఏ సంఘంలో ఉన్న అన్ని సంఘాల వాళ్ళు మొత్తం కుమ్మర అనేకునే సభ్యులు అందరూ ఏకం కావాలి. ఏకమైతేనే ఈ సమస్య అనేది పరిష్కారం అవుతుంది. కాబట్టి ఏ రాజకీయ పార్టీలు ఉన్నా, ఏ పార్టీలు ఉన్నా, ఎవరున్నా కుమ్మర కులం, కుమ్మర సోదరులు, కుమ్మర బాంధవులు అనే దాని మీదనే ఏకం కావాలని చెప్పి కుమ్మర యువజన సంఘం జిల్లా కమిటీ పక్షాన ఆవునూరి రమేష్గా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. జై కుమ్మర, జై కుమ్మర.